అందరికీ నమస్తే. ఈరోజు DSCలో తాజా అప్డేట్స్తో పాటు చాలా మందిలో ఒక సందిగ్ధత నెలకొంది. అసలు నా మార్కులన్నీ నేను ఈ సందర్భంలో TET రాయాలనా రాయకూడదా, DSCకి ప్రిపేర్ కావాలన్నా, ఏంటి నా పరిస్థితి అనేటటువంటి విషయాన్ని మార్కుల వారీగా ఒకసారి నేను వివరించేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈరోజు నేరుగా పేపర్లోకి వచ్చింది. నిన్న కూడా చాలా డిస్కషన్ జరిగింది, విద్యాశాఖ పైనటువంటి సమీక్ష జరిగింది. విద్యాశాఖ సమీక్షలో చాలా క్లియర్ కట్గా ఏ విషయాన్ని ఎలా చేయాలి అనేటువంటి విషయం నిన్న మనకు తెలిసింది. మరి అందులో సిలబస్ గురించి కొంతవరకు చర్చించారు. కొంతమంది సిలబస్లో ఉండేటటువంటి మార్పులు చేర్పుల గురించి అందరూ భయపడుతున్నారు. సిలబస్లో ఎటువంటి మార్పులు రాలేదు, కాకపోతే కొత్త సిలబస్ నుంచి మనం 90% బిట్లను ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అది ఎప్పుడైనా జరిగేదే. చిన్న చిన్న మార్పులు చేర్పులు అనేది ప్రతిసారి ఉంటుంది, కానీ కొంతమందికి అవగాహన లేకుండా ఉండడం వల్ల ఈ చిన్న చిన్నటువంటి డిస్టర్బెన్సెస్ అనేది అందరిలో కలుగుతుంది. దీంతోపాటు గతంలో ఇంతకు ముందు దరఖాస్తు చేసుకున్నట్లయితే మెగా DSCకి ఫీజు మినహాయింపు అనేది ఉంటుంది, మీరు ఫీజు కట్టాల్సిన అవసరం లేదనేటువంటి విషయాన్ని కూడా చర్చించారు. ఇది కొత్త అప్డేట్స్ని ఒకసారి మనం కానీ చూసినట్లయితే పకడ్బందీగా DSC నిర్వహించడము, ఖాళీలు తక్కువగా ఉండేటటువంటి జిల్లాల్లో ఖాళీలు పెంచడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది గమనించడము, అదే రకంగా TET నిర్వహణ అనేది ఇంకా తక్కువ రోజులు ఉంది కాబట్టి ఎలా చేయాలి, TET కి DSCకి మధ్య గ్యాప్ పెంచాలి అనేటటువంటి వినతులు చాలా ఎక్కువగా అందుతున్నాయి. అది ఆ వినతుల గురించి చాలా వరకు చర్చించారు. ఖచ్చితంగా అందరితో మీటింగ్ ఏర్పాటు చేసి TET కు DSCకి గ్యాప్ పెంచేటట్లుగా తీసుకోవడానికి ప్రభుత్వం సానుకూలంగా ఖచ్చితమైనటువంటి చర్చలు జరుపుతామనే విషయాలు గమనించారు. ఇంకోటి, చాలా జిల్లాల్లో మనకు పోస్టులు తక్కువగా ఉన్నాయి. తక్కువగా ఉండడం చేత వాళ్ళు ఇబ్బందులకు గురవుతున్నారు. ఆ పోస్టులు తక్కువ అనేటటువంటి మాటని కొంతవరకు ఆలోచన చేసి ఆ పోస్టుల్లో ఉండేటటువంటి ఈ తేడా ఉంది కదా, ఆ పోస్టుల్లో ఉండేటటువంటి తేడాను కొంచెం మార్చి ఇంకా రిటైర్మెంట్ కాలనీలు కలిపి దాంట్లో ఉండేటటువంటి కోర్టు కేసుల్ని పరిష్కరించి దాన్ని పెంచాలనేటువంటి విషయాన్ని ఒకసారి మనం తీసుకోవడం జరిగింది. అందులో ఎటువంటి మార్పులు చేర్పులు అనేటువంటిది చేస్తానున్నా కూడా మీకు ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉంటాయని మనం అనుకున్నాం. మరి దీంతో పాటు మనం ఈరోజు అసలు ఎవరు TET రాయాలి, ఎవరు DSC రాయాలి అనేటువంటి విషయాన్ని గురించి మీతో చర్చించడానికి ముందు మిత్రులారా, మీకు ఈరోజు రేపు కొత్త బ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయి. అమ్మాయిలకు మాత్రం, లేడీస్కి మాత్రం ప్రత్యేకంగా 150 మందికి మాత్రం రెసిడెన్షియల్ DSC కోచింగ్ ఇవ్వాలని మనం అనుకున్నాం ఎస్జిటిలో. ఈ రెసిడెన్షియల్ DSC కోచింగ్ అనేటువంటిది అక్కడే హాస్టల్ ఉంటుంది, అక్కడే మనకు క్లాస్ రూమ్స్ జరుగుతాయి, అక్కడే మన అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకే క్యాంపస్లో ఉండి చదువుకోవడానికి మంచి ఆహ్లాదకరమైన పరిస్థితుల్లో విత్ స్టడీ అవర్స్తో పాటు డౌట్లు క్లారిఫై చేసే విధంగా జాగ్రత్తలు తీసుకుని సంపూర్ణంగా దాన్ని మనం పూర్తి చేసే విధంగా 150 మందికి మాత్రమే ఈ రెసిడెన్షియల్ కోచింగ్ని మన తిరుపతిలో ఇవ్వాలని మనం డిసైడ్ అయినాం. ఇది మాత్రం ఎవరైతే దీని పట్ల ఆసక్తి చూపిస్తారో 100% రిజల్ట్స్ వచ్చే విధంగా దీన్ని ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడే ఉండి చదువుతారు కాబట్టి, అక్కడే అన్ని సదుపాయాలు మనం కల్పిస్తాం కాబట్టి డౌట్స్ క్లారిఫికేషన్ ప్రతిరోజు 8:30 నుంచి రాత్రి 11 వరకు మెంటర్షిప్ అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి పదంతో వాళ్ళ డౌట్ క్లారిఫికేషన్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం చాలా రకాలైనటువంటి యాక్టివిటీస్ చేస్తాం కాబట్టి 150 మందికి మనం ప్రత్యేకంగా ఇస్తున్నాం. మామూలు కోచింగ్ మామూలుగా జరుగుతూనే ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలని నేను తెలియజేస్తున్నా. దీంతోపాటు ఆఫ్లైన్కి రాలేని వాళ్ళు ఇంట్లో చదువుకోవడం మంచిదే. అయితే వాళ్ళు ఆన్లైన్లో మనం పెట్టేటటువంటి నోట్సులను, వీడియోలను చూస్తూ, నోట్సులు చదువుతూ డైలీ టెస్టులు ఖచ్చితంగా రాయండి. డైలీ టెస్టులు రాయకుండా, ఎందుకంటే మన ఆఫ్లైన్కి వచ్చినప్పుడు ఇన్ని డైలీ టెస్టులు పెడతాం, అసలు ఊహించలేని డైలీ టెస్టులు ప్రతి వారానికి డైలీ టెస్ట్ సంబంధం లేకుండా WEEKLY GRAND TEST కూడా పెడతాం 150 మార్కులకు. మరి అదే విధానాన్ని ఆన్లైన్లో ఇస్తున్నాం. ఆన్లైన్లో మీరు చాలా అద్భుతంగా మీరు దాన్ని ఫిల్ చేయొచ్చు. 1% కూడా మీరు నెగ్లెక్ట్ లేకుండా దాన్ని పూర్తి చేస్తారని చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఇది మనకు శుక్రవారం నుంచి ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుందండి. శుక్రవారం నుంచి ఈ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ బ్యాచ్లో ఉండేటటువంటి అంశాలన్నీ కూడా నేను కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. తర్వాత ఇక్కడ మనకు TET DSC ఈ మధ్యకాలంలో 4-5 రోజులుగా దీని పట్ల సందిగ్ధత ఉంది. అసలు 38 రోజులు ఉంది సమయం, బాగా యావరేజ్గా తీసుకున్నట్లయితే ఈ 38 రోజుల్లో TET పైన కాన్సన్ట్రేట్ చేయాలా, DSC పైన చదవాలా అనేటటువంటి సందేహము అందరిలో కూడా ఉంది. మీరు బాగా గమనించండి. ఈ సందర్భంలో TET క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ DSCని ఫోకస్ చేస్తూ TET సిలబస్ను ముందు చదవాలి. ఎక్కువగా DSCని ఫోకస్ చేస్తూ TET సిలబస్ను ముందు చదవాలి. అలా చదివినప్పుడు మాత్రమే మీకు TET లో స్కోర్ పెరగడంతో పాటు DSC సిలబస్ను కూడా నువ్వు కవర్ చేసుకున్నట్లుగా ఉంటుంది. అయితే ముందు మీరు ఏం చేయాలంటే PSYCHOLOGY ని పూర్తి చేయాలి, TELUGU ను పూర్తి చేయాలి, ఇంగ్లీష్ పూర్తి చేయాలి, మ్యాథమెటిక్స్ పూర్తి చేయాలి. ఎస్జిటి వాళ్ళని చెప్తున్నా. స్కూల్ అసిస్టెంట్లు అయితే కేవలము ఈ 3 సబ్జెక్టులు పూర్తి చేయడానికి కూడా సమయం సరిపోదు. PSYCHOLOGY, TELUGU, ఇంగ్లీష్. అది ఎందుకంటే 12 రోజులు ఒక సబ్జెక్ట్ మీరు వేసుకున్నా 36 రోజులు అయిపోయింది అక్కడికి. ఇంకా వేరే సబ్జెక్టులు లైట్గా చూసుకున్నా కూడా సరిపోతుంది. కాబట్టి ముందు ఫోకస్ చేయండి దీనిపైన. ఎస్జిటి వాళ్ళైతే ఈ నాలుగిటి పైన ఫోకస్ చేస్తే మంచి ఫలితం వస్తుంది. దీంతోపాటు ట్రై మెథడ్ను కూడా కొద్దిగా మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ట్రై మెథడ్ను కూడా కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయాలి. అలా చేసినప్పుడు సఫిషియంట్గా ఎక్కడా డ్రాబ్యాక్స్ లేకుండా దాన్ని పూర్తిగా మనం కంప్లీట్ చేసుకోవడానికి మనకైతే ఛాన్స్ ఉంటుంది. ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు. ఇక్కడ మీరు ఉన్నటువంటి విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించండి. మరి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని కానీ చూసినట్లయితే ఎవరు దీనికి ఎక్కువ ఫోకస్ చేయాలి అన్నప్పుడు మీకు దాదాపుగా ఎవరికైతే స్కోర్ 100 అయితే ఉందో TET లో మీరందరూ కూడా ఎక్కువ భాగం DSCని ఫోకస్ చేయండి. ఈ ముందు సబ్జెక్టులు మాత్రం చదువుకోండి. ఎవరైతే నేను క్వాలిఫై కాలేదంటారో క్వాలిఫై కాకుండా ఉండేటటువంటి వాళ్ళు ఎక్కువ సమయాన్ని TET కి కేటాయించుకోండి. ఆ TET లో కూడా ఒకే సింపుల్ లాజిక్ అయ్యా, మీరు గమనించండి. మీకు ఎక్కువ సందేహాలు వస్తాయి. కానీ అసలు TET ను DSCని అక్కడ ఎలా వేరు చేస్తావు?
చిన్న డిఫరెన్స్లు తప్ప దాన్ని వేరు చేయడానికి కూడా లేదు కదా. PSYCHOLOGY లో మనం ఈ మనకు DSC లో కూడా PSYCHOLOGY ఇచ్చున్నాడు, 4 యూనిట్లు ఫోకస్ చేస్తున్నాడు. ఆ 4 యూనిట్లు ఇప్పుడు చదవండి. పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాల ప్రజ్ఞ, మూర్తిమత్వము, అభ్యసనము, అదే ఇప్పుడు చదువుకుంటే సరిపోతుంది. TELUGU ఏదైతే ఉందో DSC టాపిక్లో ఆ 2 కవర్ చేయండి, ఇంగ్లీషు ఆ 2 కవర్ చేయండి, మ్యాథ్స్ ఈ 2 కామన్గా ఉంటాయి, అట్లా మార్పే లేదు. మరి ఇంత అద్భుతమైన అవకాశం ఉంది కాబట్టి కన్ఫ్యూజ్ కావద్దు, కూల్గా ఉండండి. ఈ సందర్భంలో మీరు కన్ఫ్యూజ్ కాకూడదు. సమయం ఎక్కువ ఉంది, 2-3 సార్లు రివిజన్ చేయాలి. నేనైతే 6 సార్లు చదివిస్తాను, ఇక్కడ 6 సార్లు చదివిస్తాను. ఇంటెన్సివ్ బ్యాచ్లో ఒకసారి ఎక్కువే చదివిస్తా, 7 సార్లు చదివించిన ఆశ్చర్యం లేదు. మరి 6 సార్లు ఇక్కడ చదివించి 7 సార్లు మనం చదివించే విధానం నేను అమలు చేసేటప్పుడు మీరు ఇంటి దగ్గర మీరు చదువుకున్న ఆన్లైన్లో ఉన్న మీరు కూడా 5-6 సార్లు చదవాలి. మీకు డౌట్ రావచ్చు, ఎందుకు సార్ 5-6 సార్లు చదవాలంటే, ఎబ్బింగాస్ ప్రకారం ఏ విషయాన్నైనా కూడా కనీసము 5 నుంచి 7 సార్లు చేస్తేనే ఆ విషయం మన దీర్ఘకాలిక స్మృతిలోకి, లాజికల్ మెమరీలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. మరి ఆ అవకాశం మనకు అవకాశం ఉండేటప్పుడు దాన్ని వదలకూడదు, దాని పట్ల జాగ్రత్త తీసుకోవాలి. అద్భుతంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే 100% సక్సెస్ అవుతారు. కాబట్టి ఏమీ ఇబ్బంది లేదు. ఇక్కడ చేసేటటువంటి విధానాలను పకడ్బందీగా ఉంటే వాటిని మీరు ఇంట్లో కూడా చేసుకునే అవకాశం ఉన్నప్పుడు ఇంట్లో చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంత పెద్ద DSCలో ఉద్యోగాన్ని మిస్ చేసే అవకాశం చేయొద్దు. మీ తల్లిదండ్రుల కళను ఒక్కసారి ఆలోచన చేయండి, వాళ్ళ కళ్ళల్లో వెలుగును ఒకసారి చూడండి, మీకోసం చేసేటటువంటి తపనను ఒకసారి గమనిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు సేకరించుకోవడానికి అవకాశం ఉందని నేను గట్టిగా నమ్ముతూ ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను ప్రతిరోజు అందిస్తాను. మీరు ఈ అప్డేట్స్ని గమనించుకొని మీరు ముందుకెళ్ళండి. దీంట్లో ఏ డౌట్ వచ్చినా నేను చూసుకుంటాను, ప్రతి విషయాన్ని నేను గమనిస్తాను. ఇక్కడ మనకు వాట్సాప్ గ్రూప్ ఉంది డిస్క్రిప్షన్లో. ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే అప్డేట్స్ కూడా ఇస్తాను. Tirupati Sripragna app download చేసుకుంటే అక్కడ ఆన్లైన్ సర్వీస్ కూడా రాసుకోవచ్చు. Good luck.